వాళ్ళు చేసే అభివృద్ధి పనులు చూసి, సేవా కార్యక్రమాలు చూసి వీళ్ళు అభివృద్ధి చేస్తారు అని మాకు కూడా ఒక నమ్మకం ఉంది.
నమ్మకం
వ్యక్తిగతంగా మంచోళ్ళు వాళ్ళు.
అందులో ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది లేదు, గ్యారెంటీగా వస్తారు వాళ్ళు.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే అన్నా.
బాగున్నారా?
బాగున్నా.
మీ పేరన్నా?
హరిబాబు.
హరిబాబు గారు, త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలలో ఇంకో 40 రోజులే ఉంది ఎలక్షన్. కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు నిలబడుతున్నారు. మీరు గెలిపించుకుంటారా ప్రశాంతి మేడం గారిని?
గెలిపించుకుంటాం.
ఎందుకు గెలిపించుకుంటారు? ఏమి మీరు ఆమె గుండా ఏమి ఆశిస్తున్నారు?
ఇలా మంచి ఆమెకు ఇది విధానం చూసి, వాళ్ళు చేసే అభివృద్ధి పనులు చూసి, సేవా కార్యక్రమాలు చూసి వీళ్ళు అభివృద్ధి చేస్తారు అని మాకు కూడా ఒక నమ్మకం ఉంది.
నమ్మకం అనేక గ్రామాలలో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. రాజకీయ పరంగా కాకపోయినా కానీ మనస్తత్వం మంచిది
వాళ్ళు మంచిది కాబట్టి, వాళ్ళు మంచి హృదయం కాబట్టి, అన్ని సేవా కార్యక్రమాలు చూస్తున్నాం కాబట్టి మనం, కాబట్టి వాళ్ళు ఆమె మనకి కొన్ని పనులు చేస్తారని మేము ఆశిస్తున్నాము.
మీరు ఆశించి
మేము గెలిపించుకోవాలని గెలిపించుకుంటాము.
ఇప్పుడు మీరు మీ గ్రామానికి ప్రశాంతి మేడం గారు ఎమ్మెల్యేగా గెలిచి మీరు గెలిపించుకున్న తర్వాత మీ గ్రామంలో ఏమేమి పనులు చేయించుకోవాలనుకుంటున్నారు?
మాకు కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని పనులు చేయించుకో. డ్రైనేజ్ కూడా మిగిలి ఉంది, కొంత ఉంది డ్రైనేజ్ చేయాల్సిన పనులు ఉన్నాయి, పొర పనులు ఉన్నాయి.
మరో పనులు ఉన్నాయి.
అవి మా ఊరికి కావాల్సిన కొన్ని ఆగి ఉన్నాయి కాబట్టి ఆ పనులన్నీ మేము హౌసింగ్ కొన్ని ఇళ్ళు పాతబడిపోన్నాయి. ఆ హౌసింగ్ కూడా మేము అందరికీ చెప్పి చేపించాలని.
ప్రశాంతి మేడం గారు గెలిస్తే
ప్రశాంత్ తెలిస్తే, ఆమె గెలిస్తే ఆమె ద్వారా మేము ఈ పనులన్నీ చేయించుకోవాలని ఆలోచిస్తున్నాము.
చేయించుకోవాలని ఇంకా ఇప్పుడు అన్న రెండు ఓట్లు మీకు నెల్లూరు పార్లమెంట్ స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు. మీ రెండు ఓట్లు, ఎంపీ ఓటు ఒకటి, ఎమ్మెల్యే ఓటు ఒకటి, ఇద్దరికి వేసి ఇద్దరిని మీరు ఆశీర్వదిస్తారా? మీ మద్దతు తెలుపుతారా?
మా ఇద్దరికి రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి ఆమెకి మద్దతు, ఇద్దరికి మద్దతు ఇచ్చి ఆయన్ని కూడా గెలిపించుకుంటాం.
ఆయన కూడా మీరు అత్యంత మెజారిటీ.
గెలిపించుకుంటాం. అధిక మెజార్టీతో ఆయన కూడా గెలిపించుకుంటాం. మళ్ళా పార్లమెంట్ స్థానానికి వెళ్ళాలి ఆయన.
ఆయన కూర్చోబెడతారు.
కూర్చోబెడతాం.
మీ మద్దతు మేడం గారికి ఉంటుంది, ప్రశాంత్ రెడ్డి గారికి ఉంటుంది.
వేమిరెడ్డి కుటుంబానికి మనం ఓటు.
మేడం గారు తెలుసు కదా, మీ మద్దతు మేడం గారికి ఇస్తారా?
తెలుసు. ఇస్తాం.
ఇస్తారా? ఎందుకని? ఎందుకని?
గెలుస్తుందని.
గెలవాలని మీ కోరిక. గెలిపించుకుంటే మీ పార్టీకి ఏదైనా పనులు చేస్తుందని. అవునా? సేవా కార్యక్రమాలు చేసే తత్వం ఉన్న వాళ్ళనా?
ఉందని చెప్తుంటే వింటున్నాం.
అందరు చెప్పుకుంటే అంటున్నావు. అంటే వచ్చే ఎలక్షన్ లో మీ రెండు ఓట్లలో ప్రశాంత్ మేడం గారికి, రెండో ఓటు ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేసి అత్యధిక మెజార్టీతో మీరు గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
గెలిపిస్తారా? మీరు ఒక్కరే వేస్తారా లేదంటే ఎవరికైనా చెప్పి కూడా వేపిస్తారా?
చెప్పి కూడా వేపిస్తాం.
టీడీపీ అంటే మీకు అభిమానమా? ఫస్ట్ నుంచా ఎప్పుడైనా?
ఫస్ట్ నుంచి.
ఓకే పెద్ద గారు.
నమస్తే, welcome to right news. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వేళ్ల సత్యనారాయణరావు గారు. ప్రజెంట్ ఇందుకూరుపేట రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా? సార్ చెప్పండి, మీ ఇందుకూరుపేట మండలం అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట అంటూ ఉంటారు. గడిచిన ఎన్నికల్లో ఆ కంచుకోట కాసంత బేటలు పడ్డది. మరి రానున్న ఎన్నికలు ఎలా ఉండే అవకాశం ఉంది?
గ్యారంటీగా వస్తుంది, తెలుగుదేశం వస్తుంది.
తెలుగుదేశం వస్తుంది గ్యారంటీగా. ఏంటి సార్ తెలుగుదేశమే వస్తుందని మీరు అంత నమ్మకాన్ని ఎందుకు వ్యక్తం చేస్తున్నారు?
ఎందుకంటే ఈ జగన్ ఈ పాలన ఇదంతా ఎఫెక్ట్ పుట్టిపోయింది జనాలకి. అది
సంక్షేమాలు ఇస్తున్నారు కదా సార్ జగన్ గారు.
అవి ఏం లేవు, అవి 100 మంది అని చెప్తారు, వాడు ఇచ్చేది 10 మందికి కూడా రాదు. అది ఈ మధ్యలో వాళ్ళు తినేస్తారు.
Okay okay okay.
ఓసీలకు కూడా ఇచ్చారు అన్నాడు. రెడ్డి గారు తీసుకున్నారు కానీ నాయుడు గారికి ఒక్కరికి రాలా.
ప్రత్యేకించి వీళ్ళు పక్కన పెట్టినట్టే
నాయుడు గారిని పక్కన పెడతారు వాళ్ళు అంతే.
అంతేనంటారు. ఓకే సార్, మీ కోవూరు నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికని బాగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఓడించాలన్నటువంటి ధ్యేయంతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పేరుని పైకి తీసుకొచ్చారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అయితే తెలుగుదేశం పార్టీ తరఫున రేపు విజయం సాధించే అవకాశం ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా?
ఆయన అయితే పోలంరెడ్డి వాళ్ళు అయితే కొద్దిగా టైట్, ఈమెతే కొంచెం మేలు.
ఓకే సార్, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఎందుకు పక్కన పెట్టాల్సి వస్తుంది ఎలక్షన్?
ఆయన ఏమంత పనులు ఏమంత ఉపయోగంగా చేసింది ఏం లేదు. ఆయన కావాల్సిన వాళ్ళకి చేశాడు. అది
సరే, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెట్టారు. సో ఆమె ఘన విజయం సాధిస్తుందని మీరు అన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా నియమించారు.
ఆయన కూడా వస్తాడు గ్యారంటీగా, గ్యారంటీగా.
ఆయన కూడా గెలుస్తారా? సార్, విపిఆర్ ఫ్యామిలీ పైన మీకు ఎందుకు అంత నమ్మకం?
నమ్మకం అంటే వాళ్ళు మంచోళ్ళని నమ్మకం అంతే. ఇప్పుడు ఇంటికి పోతే పని చేసి పెడతారనేది ఒక ఇది ఉంది. అది అంటే మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికి పోయి పని చేసింది లేదు, వాళ్ళతో మాట్లాడింది వాళ్ళే. కానీ జనాలు ఇది
అంటే బాగా సర్వీస్ ఉన్నటువంటి సర్వీస్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తులు కావాలి దగదర్తి.
మా సుబ్బానాయుడు ఉన్నాడు, మాలపాటి సుబ్బానాయుడు, ఆయన మా బావే, ఆయన కూడా చెప్తుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఒకవేళ గమ్ముగా ఉన్నా ఆమె ఒప్పుకోదంట.
ఉమ్.
వాళ్ళు వచ్చుండారు బయట, ముందు పోయి వాళ్ళకి ఏం పని కావాలనో చేసి పెట్టు ముందు అని చెప్తుందంట ఆయన.
ప్రభాకర్ రెడ్డి గారికి ప్రశాంతి మేడం గారు చెప్తారు సార్.
చెప్తుందంట, వాళ్ళు మన కోసం వచ్చున్నారు, నువ్వు వాళ్ళకి పని చేసి పెట్టు అని ఆమె చెప్పొద్దంట.
ఆ, ఆ,
ముందు నువ్వు పో ముందు బయటకని ఆయనకి అంత ఇది ఉంది వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్.
వ్యక్తిగతంగా మంచోళ్ళు వాళ్ళు.
ఆ, అందులో ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది లేదు, గ్యారెంటీగా వస్తారు వాళ్ళు, గ్యారెంటీగా.
ఉమ్, వస్తారు. మీ కోవూరు నియోజకవర్గంలో ఒక మహిళని ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టి గెలిపించిన దాఖలాలు ఇప్పుడు దాకా లేవు.
లేవు.
ఈసారి చరిత్ర
ఈసారి మారిపోద్ది అంతే.
మారిపోద్ది. చరిత్ర సృష్టిస్తారా మీరు?
మేము కూడా బాగా ఖుషి చేస్తాం మేము ఆయనకి.
ఓకే. పలు సందర్భాల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ నేను కోవూరు నియోజకవర్గ ఆడపడుచుని, తప్పకుండా కోవూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు నాకే ఉంటాయి అంటున్నారు. నిజంగా ఉన్నాయి.
ఉన్నాయి ఆయనకి, ఉంటాయి. ఆమె మామూలుగా కూడా పరిచయం చేసుకుంటుంది ఆమె జనాలని, అది కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
అది మేము పెళ్ళికి పోయాం, మా ఊళ్ళు ఎవరు తెలియదు ఆయనకి, చేయి పట్టుకొని బాగున్నారా అంటుంది.
ఉమ్, ఉమ్,
అడుగు ఇంకా కావాల్సి ఉంటాయని.
ఉమ్. ఇంకా వస్తున్నారు.
మేము పోయిన పెళ్ళికే వచ్చారు వాళ్ళు కూడా.
Okay okay okay
అట్లా మంచిది అని తాగుతుంది.
okay. సేవా కార్యక్రమాలు బాగా చేస్తారు వేమిరెడ్డి కుటుంబం అంటూ ఉంటారు సార్. ఏమేం చేస్తారు వాళ్ళు?
అవును, దేవుళ్ళని అయ్యని ఇయ్యని దేవుళ్ళకి భక్తిగా నేను వాటర్ ప్లాంట్లు అసలు రాజ్యంలో రాతలకే ఆయన వాటర్ ప్లాంట్ పెట్టాడు మా ఊర్లో.
మీ ఊర్లోనా? అంటే జయదేపేటలో?
పెట్టినాడు కదా,
ఆహా, ఆ, ఆ.
నీళ్ళ ట్యాంకి పక్కనే పెట్టాడు ఆయన.
ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టారు సార్?
ఓ అయిపోయింది, ఒక 7-8 ఏళ్ళు అయిపోయింది. అప్పటికి అసలు ఆయన మొహం కూడా మాకు తెలీదు.
అంతేనా? ఉమ్, ఉమ్,
ఫలానా ఆయన పెట్టాడు అన్నాడు. ఇక్కడే ఉంది, ఏ ఊరికి ఏ ఊరు ప్రతి ఒక్క ఊర్లో పెట్టినాడు ఆయన.
ఉమ్. ఓకే ఓకే. సో స్వచ్ఛందంగా సేవ చేసే
అని కానీ ఆయన రాజకీయం లేకప్పటికి అస్సలు జగన్ ఆ పార్టీలోకి కానీ ఈ పార్టీలోకి కానీ అస్సలు రాలే ఆయన.
గుణము వేమిరెడ్డి కుటుంబానికి సొంతం అంటారు.
ఉంది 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 ఉంది.
ఓకే. సో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవడం ఖాయం అంటారు.
గ్యారెంటీగా గెలుస్తారు వాళ్ళు ఇద్దరు మాత్రం.
ఓకే సార్, అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తారా?
తర్వాత చేస్తారు, వాళ్ళ బంధువర్గం చేస్తుంది వేమిరెడ్డికి.
ఆ, ఆ,
రెడ్డి గారు అంతా సత్యనాడు చేయాలా, వాళ్ళు బయటికి రాకపోయినా లోపల లోపల చేస్తారు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
వాళ్ళకి బంధువర్గం చాలా ఉంది.
ఆ, అంటే ప్రత్యేకించి మీ ఇందుకూరుపేట మండలంలో కూడా ఉందా?
ఉందా పౌరు అంతా వాళ్ళు ఎక్కువ ఉంటారు, కానీ ఇక్కడ కొంచెం తక్కువ ఉంటారు.
కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఉంది. ఓకే సార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి పేరు విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారి గురించి
అతనికి అసలు చేయరు, అతనికి అసలు వేయరు.
ఏం సార్ విజయసాయి రెడ్డి గారిని ఎందుకు ప్రజలు రిజెక్ట్ చేస్తారు?
ఎంత పని మళ్ళీ వాడికి ఏం చేసేది ఇట్లా
ఆ,
వాడు మాటలు తీరు ఎట్లా ఉంటుంది మామూలు మాట్లాడుతుంటే.
ఆ, సో విజయసాయి రెడ్డి గారికి
అలా ఈయన కూడా ఉన్నాడు కదా ఆ పార్టీలో, వేమిరెడ్డి. ఎప్పుడన్నా ఎక్కడన్నా పొరపాటుగా మాట్లాడినట్టున్నా వాడు ఎట్ట మాట్లాడతాడా మనుషులతో, ఇతను ఎట్ట మాట్లాడతాడా?
సో విజయసాయి రెడ్డి గారి సొంత గ్రామంలో కూడా వాటర్ ప్లాంట్ ని వేమిరెడ్డి గారు పెట్టినారంట కదా సార్?
పెట్టినాడు. వాడు ఏం చేసినాడు? మూటలు మూటలు నువ్వు చేసి ఇంట్లో మూల దాచిపెట్టుకున్నాడు. కానీ ప్రజలకి ఏమన్నా ఒకటి పని చేసి పెట్టినాడా? మరి ఈయన చేయాల్సినంత అవసరం వచ్చింది?
ఓకే ఓకే
ఈయన ప్రతి వాళ్ళలో అరౌండ్ పల్లెల్లో కూడా చేసినాడు ఈయన.
ఎవరు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
వేమిరెడ్డి ఆయన ఈ వాటర్ ప్లాంట్లు అసలు నీళ్లు తాగేదానికి కొన్ని వేల మైళ్ళు పోయి నీళ్లు తెచ్చుకునే వాళ్ళకు కూడా ఆయన అంత సౌకర్యం చేసి పెట్టినాడు. గూడూరు ఆయా ఏరియాలో ఈ మధ్య ఒకసారి కరెంట్ రాకపోతే ఆడ కూడా పెట్టుకున్నాడు ఆయన.
వాటర్ ప్లాంట్
అవన్నీ ఎందుకు చేయాలి ఆయన? ఇప్పుడు సరే రాజకీయంలోకి వచ్చాడులే ఈ 5 ఏళ్ల నుంచి.
ఓకే సార్, ఇంతకీ వేమిరెడ్డి గారి కుటుంబం రాజకీయాలకి సంపాదించుకోవడానికి వచ్చిందా, సేవ చేయడానికి వచ్చారా?
సేవ చేస్తారు వాళ్ళు, సంపాదించుకున్నారు. వాళ్ళకి ఎందుకు బోల్డ్ అంత వచ్చారా? బోల్డ్ అంత ఉంది వాళ్ళకి. ఇంకా ఇంకెవరికైనా 4 ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా పెడతారు వాళ్ళు కావాలంటే పెట్టుబడి. ప్రజలకి సేవ చేయటానికే పుట్టారు వాళ్ళు, అంతే.
అదే అండి. పలు సందర్భాల్లో కొంతమంది మీ కోవూరు నియోజకవర్గ ప్రజలు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా మా నియోజకవర్గం రావడం మా అదృష్టం అంటున్నారు. నిజమేనా?
అవును, గ్యారంటీ మంచిదండి.
మంచిది,
నేను మనపాటి పోయినా పని చేసి పెడతాడండి, ఫలాని పని అని.
చేస్తారు. మొత్తానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం రావడం ఇబ్బందే లేదు.
ఇబ్బందే లేదు, లేదు. మా బావ కూడా ఆయన తీసుకొస్తా అన్నాడు, తీసుకొచ్చి అంత పరిచయం చేస్తా అన్నాడు.
సుబ్బానాయుడు గారు.
తీసుకొచ్చి నాకు మనం చెప్పాడు, వేరే కార్యక్రమం ఆడ పోతే చెప్పాడు, ఆమెను తీసుకొస్తాను నేను, మన వాళ్ళు అందరికీ చెప్పెట్టాను అన్నాడు. చాలా బ్రహ్మాండంగా పోయింది. ఇంకో రవినాయుడు ఉన్నాడు, ప్రాణాలు చేస్తాడు, ఇటు ఆపోజిట్ లో ఉంది ఇల్లు, బొల్లేని రవినాయుడు, ఆడ కూడా పోండి. వాడు మరి తెలుగుదేశం అంటే ప్రాణాలు చేస్తాడు.
ఓకే ఓకే. సో ఇంకా 4-5 రోజుల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారాన్ని ముమ్మరంగా స్టార్ట్ చేయబోతున్నారు. ఆమె ఎలక్షన్ ప్రచారం మొదలు పెడితే మీరు కూడా వెళ్తారు ప్రచారానికి?
ఏంటి బామా, గ్యారెంటీగా ఆమె ఆడ తిరిగితే ఆడ తిరుగుతాం మేము కూడా, అంతే
వెళ్తారు, గెలిపిస్తారు, అంతేనా? ఓకే సార్. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారు.
గ్యారెంటీగా.
Thank you అండి, thank you.
అది.
తమ్ముడు బాగున్నావా?
బాగున్నా అన్న.
మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీ చేస్తున్నారు, గెలిపిస్తారా?
గెలుస్తాం అన్న.
తెలుగుదేశం మీరు?
మేము తెలుగుదేశం అన్న.
తెలుగుదేశం అంటే ఇష్టమా మీకు?
నాకు ఇష్టం అన్న.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విపిఆర్ వాళ్ళు గెలిపిస్తారు మీరు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి?
గెలిపిస్తాం అన్న.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గాను, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ కోవూరు ఎమ్మెల్యే గాను పోటీ చేస్తున్నారు.
రెండు ఓట్లు సైకిల్కి వేయాలి, వేస్తారా?
సైకిల్ కన్నా నేను వేసేది. నేను ఫస్ట్ నుంచి సైకిల్కి వేసాను, ఇప్పుడు నేను సైకిల్కి వేస్తా. నాకు ఎందుకంటే ఇప్పుడు నాకు ఒక ఆటో ఉంది, దానికి కూడా డబ్బులు వేస్తున్నారు 10,000, అది నాకు అందటం లేదు. ఎందుకంటే నాకు లైసెన్స్ లేదు. నేను తోలుతున్నా. వేరే వాళ్ళు అంటే ఏ బండి ఉన్నా కానీ వాళ్ళకి లైసెన్స్ లేదు, ఎవరికి లైసెన్స్ లేదు. మా ఆటో డ్రైవర్లు ఎవరికి లైసెన్స్ లేదు. వాళ్ళైతే బండి తోలు కూడా చేసుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, ఇప్పుడు నీకు లైసెన్స్ ఉంది, నీ మీద పెట్టి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. అట్లా నేను పోతే నాకు ఇయటం లే, వాళ్ళే తీసుకుంటున్నారు, 10,000 వాళ్ళే తీసుకుంటున్నారు.
మొత్తానికి జగన్ పాలనలో నీకేం అందలా?
నాకేం అందరూ చేయలేదన్న.
అందుకే మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తారు.
నాకైతే తెలుగుదేశం ఇష్టం, తెలుగుదేశంకే వేస్తా.
మీ కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారు?
గెలిపిస్తాం అన్న.
ఎంపీగా వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారా?
చేస్తాం అన్న.
మొత్తం తెలుగుదేశం సపోర్ట్ చేస్తారు.
తెలుగుదేశం అన్న.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిపిస్తారమ్మా?
గెలిపిస్తాం.
గెలిపిస్తారు.
గెలిపిస్తాం.